TV triple nine news కి స్వాగతం. నడిగూడెం తెలంగాణ ఆదర్శ పాఠశాల కరివిరాల నందు కోతుల బెడద ఎక్కువగా ఉండడం వల్ల వాటి బారి నుండి పిల్లల్ని రక్షించడానికి ఏడవ తరగతి విద్యార్థి వాసంత్ ఇన్నోవేటివ్ ఆలోచించి మంకీ గన్ తయారు చేయడం జరిగింది. ఈ మంకీ గన్ ఉపయోగించే విధానాన్ని మీడియా సమక్షంలో వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ వీరశేఖర్, ఉపాధ్యాయులు సత్యనారాయణ, పిచ్చయ్య, నాగరాజు, గోపినాథ్, నాగేశ్వరరావు, అంబేద్కర్, పీర్ సాహెబ్, పీడి నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
All of you, good morning. My name is Vasant. I am studying seventh standard. My school name is Karivirala Model School. I am, this project name is Monkey Gun. నేను స్కూల్కి వచ్చినప్పుడు మా స్కూల్ సరౌండింగ్స్లో చాలా కోతులు చూశాను. మా ప్రిన్సిపల్ మేడం అడ్వైస్ వల్ల ఈ మంకీ గన్ తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ మంకీ గన్ పేల్చడం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న కోతులు మొత్తం పోతాయి. మా స్కూల్లో క్లాసెస్ అండ్ స్కూల్స్ వల్ల చాలా మంకీస్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాయి. కాబట్టి ఈ మంకీ గన్ చేశాను. దీనికి కావాల్సింది two inches half two and half inch pipe, one inch two and half two inch pipe in one and half inch coupling, one coupling and caps, cap one cap, lighter. And this project this uses is monkeys and farmers, schools. This one make a one hole. This దీనివల్ల ఇక్కడ లిక్విడ్ పోయడానికైనా కాల్షియం కార్బోనేట్ వేయడానికైనా యూజ్ అవుతుంది. కాబట్టి నేను ఈ హోల్ పెట్టాను. కాబట్టి ఈ స్కూల్ సరౌండింగ్స్ మొత్తం కోతులన్నీ ఉండట్లేదు ఇప్పుడు చేయడం వల్ల.
Video.